365 రోజులు భూమిని కప్పి ఉంచాలన్న ఉద్దేశంతో ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో PMDS అనే ఒక కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. PMDS అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. అంటే తొలకరి వర్షాలు రాకముందే కొన్ని రకాలైన పంటల్ని మనము భూమికి వేసి తద్వారా భూమిని సత్తువ చేయటం, రైతుకు కొంత ఆదాయం వచ్చేలా చూడడం ఇందులో ముఖ్యమైన కర్తవ్యం. అయితే PMDS అన్నది మనం నవధాన్యాల్ని వేయటం అన్నది జరుగుతుంది. ఇక్కడ రైతాంగానికి వరి వేసే ముందు పచ్చిరొట్ట విత్తనాలు వేయటం చాలా అలవాటు. అయితే పచ్చిరొట్ట విత్తనాలతో పాటు 9 నుంచి 18 రకాల విత్తనాలు వేసి PMDS కాన్సెప్ట్ని పూర్తి చేస్తున్నాం. జీలుగా, కట్టుజనుము, పిల్లి పెసర, వీటితో పాటు కొన్ని కాయధాన్యాలు, మొక్కజొన్న లాంటి విత్తనాలు, అలాగే పప్పు ధాన్యాలు, పెసర, మినుము, ఉలవ వంటివి, అలాగే మన ఇక్కడ జిల్లాలో అందుబాటులో ఉన్న నూనె గింజలు, నువ్వులు, వేరుశనగ వంటివి, వీటితో పాటు కొన్ని రకాలైన సుగంధ ద్రవ్యాలు, ఆవాలు అలాంటివి వేయించడం చేస్తున్నాము. అలాగే రైతుకు కొంత ఆదాయం రావాలన్న ఉద్దేశంతో వీటితో పాటు అంచుల్లోని అలాగే పొలంలోని వరుసల్లోని ఆకుకూరలను కూడా వేయిస్తున్నాము. ఆకుకూరలు 45 రోజుల లోపలే మనకి మంచి ఆదాయాన్ని, అలాగే రైతుకి కొంత పోషక ఆహారాన్ని కూడా అందిస్తుంది. నవధాన్యాలు వేసిన తర్వాత వాటికి అవకాశం ఉంటే మనకి వరిగడ్డి లేదా ఇతర ఏదైనా పైరుల తాలూకా ఉత్పత్తులు, వ్యర్థ పదార్థాలు ఉంటే వాటితో కప్పి ఉంచడం అన్నది చేస్తున్నాము. దీనివలన భూమిలో నీటి శాతం కొంతవరకు కాపాడుకోగలం మనము. అలాగే వేడి వాతావరణంలో కూడా అవి ఆ నవధాన్యాలన్నీ మొలకెత్తి మొక్కలు రావటానికి అవకాశం ఉంటుంది. ఈ నవధాన్యాలు వాటి వేర్లు వివిధ ఎత్తుల్లో పెరిగి అవి విడిచిపెట్టే ద్రావకాలు ఏవైతే ఉంటాయో ఆ ద్రావకాలు భూమిలో ఉండే సూక్ష్మజీవులకి ఆహారంగా ఉంటాయి. అలాగే సూక్ష్మజీవులు, రకరకాల సూక్ష్మజీవులు అభివృద్ధి చెంది ఆ సూక్ష్మజీవులు కూడా పంటకు కావలసిన పోషకాలను అన్నింటినీ అందించేటట్టుగా ఉంటుంది. ఎదజల్లే వరిలో 30 రోజుల ముందుగానే ఈ PMDS విత్తనాలను వేసుకొని దాంట్లో వచ్చే ఈ పైన వచ్చే ఆకుల్ని, కొమ్మల్ని పశువుల మేతగా వినియోగించి కేవలం వేళ్ల ద్వారా వచ్చే ద్రావకాలనే భూమిని సత్తువ చేయడానికి వినియోగించి దానిని రోటోవేటర్తో భూమిని చదును చేసి వరి ఎదజల్లటం అన్నది జరుగుతుంది. ఈ విధంగా మనకి చాలా ప్రాంతాల్లో చేస్తున్నారు. ముఖ్యంగా పాతపట్నం మండలం సింగపురం గ్రామంలో ఎదజల్లే వరే ప్రధానంగా ఉంది. అయినా ఆ రైతులు కూడా దాదాపుగా 100 మంది రైతులు PMDSని వేసి వరి ఎదజల్లటం అనేది జరుగుతుంది. అలాగే వరి నాట్లు వేసే రైతులైతే PMDSని వేసి వచ్చిన గ్రీన్ మ్యాటర్ని పశువుల మేతగా కానీ వినియోగించటం, లేదా అంటే భూమిలో కలియదున్నటం, రెండు పద్ధతులుగా చేసి భూమిలో కలియదున్ని మనం దమ్ము పట్టినప్పుడు పూర్తిగా భూమిలోని ఈ పచ్చిరొట్ట అంతా పూర్తిగా భూమిలో కలిసిన తర్వాత ఉడుపుకు వెళ్ళి వరి నార్లు వేయటం అన్నది జరుగుతుందండి. ఈ ప్రాంతంలో వరి ప్రధానమైన పంట. వరికి వచ్చేసరికి ఎరువుల్ని పూర్తిగా మానేసి పూర్తిగా సేంద్రియ పద్ధతుల్లోనే వరిని పండించాలంటే కనీసం 400 కేజీల ఘనజీవామృతాన్ని వరి నాటే ముందు 2 దఫాలుగా భూమిలో వేసుకోవటం, అలాగే నాటిన తర్వాత కనీసం 5 సార్లు ద్రవజీవామృతం ఎకరాకు 200 లీటర్ల చొప్పున పారించినట్లయితే మనము దాదాపుగా ఎరువుల్ని మానేయవచ్చు. అలాగే భూమిలోని మనము పంట ఊడ్చిన తర్వాత 15 రోజులకి అజొల్లాని కానీ విడిచిపెట్టినట్లయితే అజొల్లా ఒకటి పశువుల మేతగా వినియోగిస్తున్నారు. అలాగే కలుపు రాకుండా నివారిస్తుంది. అలాగే భూమిలో నత్రజనిని కూడా అభివృద్ధి చేయడానికి చాలా వరకు ఉపకరిస్తుంది.